Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం ఈ వీడియోలో మగధ సామ్రాజ్యానికి సంబంధించి మనకి పదహారు మహాజన పదాలు ఉంటాయి కదా, వాటి గురించి ఒక స్టోరీ వైజ్ క్రియేట్ చేసుకొని పదహారు మహాజన పదాలని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం మనం. ఇక్కడ మనకి ప్రీవియస్గా చూస్తే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయని చెప్పవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఏరియా. సో ఇక్కడ పదహారు ఉన్నాయనేసి ఆ రాజ్యాలు గుర్తుపెట్టుకోవాలి, వాటి రాజధానులు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. ఇక్కడ మనకి పదహారు మహాజన పదాలు చూస్తే మనకి ఇవి మనకి ఎక్కడ నుండి తీసుకోబడ్డాయి అంటే అంగుత్తర నికాయ గ్రంథం నుండి ఇవి మనం తీసుకోవడం జరిగింది. ఈ పదహారు మహాజన పదాలు చూస్తే ఫస్ట్ మహాజన పదాలు చూస్తే మనకి మగధ, కాశీ, వత్స, పాంచాల, శూరసేన, అస్మక, గాంధార, కోసల, వజ్జి, చేది రాజ్యం, కురు, అవంతి, కాంబోజ, అంగ, మల్ల, మత్స్య. ఇవి మనకి పదహారు ఉండడం జరుగుతుంది. వీటి రాజధానులు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మగధ సామ్రాజ్యానికి వచ్చేసి రాజధానులు గిరివ్రజం, రాజగృహం, పాటలీపుత్రం. కాశీ వచ్చేసి మనకి వారణాసి, వత్స వచ్చేసి కౌశాంబి, పాంచాల అహిఛత్ర, శూరసేన రాజధాని వచ్చేసి మనకి మధుర, అస్మాక రాజధాని బోధన్, గాంధార రాజధాని తక్షశీల లేదా పుష్కలావతి, కోసల రాజధాని శ్రావస్తి లేదా కుషావతి, వజ్జి రాజధాని వైశాలి, చేది రాజ్య రాజధాని శుక్తిమతి, కురు రాజధాని హస్తినాపూర్ ఇంద్రప్రస్థానం, అవంతి ఉజ్జయిని మాహిష్మతి, కాంబోజ రాజధాని వచ్చేసి మనకి రాజపురం, అంగ రాజధాని చెంప, మల్లా రాజధాని పావ లేదా కుషీనగరం, మత్స్య రాజధాని వచ్చేసి మనకి విరాట నగరం. ఈ పదహారు మహాజన పదాలకి మనం ఒక టూ త్రీ టైమ్స్ రివైజ్ చేసుకొని ఈ రాజధానులన్నింటినీ ఖచ్చితంగా గుర్తుపెట్టి ఈ టాపిక్ని గుర్తుపెట్టుకోవడానికి నేను క్రియేట్ చేసుకున్న స్టోరీ చూస్తే, నేను మా కారులో, మా కారులో అంటే ఇక్కడ మగధ, కారులో అంటే కాశీ, వత్స పాంచాల శూరసేనలతో కలిసి అంటే వీరు నా ఫ్రెండ్స్ అన్నట్టు, వత్స పాంచాల శూరసేనలతో కలిసి అస్మాకకి, ఇక్కడ అస్మాక మనకి ఇంకొకటి, అస్మాకకి గంధం కోసం వెళ్తుంటే, గంధం అంటే మనకి గాంధార రాజ్యం, కోసం అంటే కోసల, వెళ్తుంటే మధ్యలో వేడివేడిగా వెజ్జిగారెలు, వెజ్జి అంటే వజ్జిని వెజ్జిగారెలు చేసేసాను నేను. వెజ్జిగారెలు కనిపిస్తే వాటిని ఛేదించి, ఇక్కడ చుంచడం అంటే ఛేదించి మీనింగ్ వస్తుంది కదా, సో చేది రాజ్యం తింటుంటే అవి కరకర అన్నాయి. కరకర అంటే ఇక్కడ కురు అనేదాన్ని నేను కరకర అని పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా ఫన్నీగా పెట్టుకుంటేనే మనకి ఎక్కువ రోజులు గుర్తుంటుంది, నవ్వుకోకండి. అప్పుడే నా చిన్నప్పటి ఫ్రెండ్ అవంతి కనిపిస్తే, ఇక్కడ అవంతి ఇంకో రాజ్యం, అవంతి కనిపిస్తే అందరం అందరం కలిసి పక్కన ఉన్న కాంబోజా టెంపుల్ వెళ్ళి అంగ ప్రదక్షిణ అంటే ఇక్కడ అంగ, ఇక్కడ కాంపోజా వస్తుంది. కాంపోజా టెంపుల్ వెళ్ళి అంగ ప్రదక్షిణ చేసి మళ్ళా లేచి, మళ్ళా రాజ్యం ఇక్కడ మళ్ళా లేచి అక్కడ మత్స్యపురాణం చెప్తుంటే విన్నాము. వినేసి తర్వాత అక్కడిచ్చిన గంధం తీసుకొని ఇంటికి వచ్చేసాం. సో ఇది నేను క్రియేట్ చేసుకున్న స్టోరీ. ఇక్కడ మనం చూస్తే నేను నోటికి చెప్తాను చూడండి. నేను మా కారులో, మా అంటే మగధ, కా అంటే కాశీ, వచ్చ పాంచాల శూరసేనలతో కలిసి అస్మాకాకి గంధం కోసం, గంధం కోసం అంటే గాంధార, కోసం కోసల వెళ్తుంటే మధ్య మధ్యలో వేడివేడిగా వెజ్జిగారెలు అంటే వజ్జి, వెజ్జిగారెలు కనిపిస్తే వాటిని ఛేదించి, చుంచేసి అంటే చేది రాజ్యం, కరకర అంటే కురు, ఛేదించి తింటుంటే కరకర అన్నాయి. అప్పుడే నా చిన్నప్పటి ఫ్రెండ్ అవంతి, అవంతి కనిపిస్తే అందరం కలిసి పక్కన ఉన్న కాంబోజా టెంపుల్ టెంపుల్ వెళ్ళి అక్కడ అందరం అంగప్రదక్షిణ చేసి మళ్ళా లేచి మత్స్యపురాణం విని గంధం తీసుకొని ఇంటికి వచ్చేసాం. మగధ నేను మా కారులో వచ్చా పాంచాల శూరసేనలతో కలిసి అస్మాకాకు గంధం కోసం వెళ్తుంటే మధ్యలో వేడివేడిగా వెజ్జిగారెలు కనిపిస్తే వాటిని ఛేదించి తింటుంటే కరకర అన్నాయి. అప్పుడే అవంతి కనిపిస్తే అందరం ప్రక్కన ఉన్న కాంబోజా టెంపుల్ వెళ్ళి అంగప్రదక్షిణం చేసి మళ్ళా లేచి మత్స్యపురాణం విని గంధం తీసుకొని ఇంటికి వచ్చేసాం. సో ఇది నేను క్రియేట్ చేసుకున్న స్టోరీ. గుర్ నార్మల్గా అయితే ఇవన్నీ గుర్తుండవు. సో ఇలా చాలా ఉన్నప్పుడు స్టోరీ వైజ్ క్రియేట్ చేసుకోవాలి. అదే టూ త్రీ ఉంటే మనం ఏదో ఒక కోడ్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఉన్నప్పుడు మనకు స్టోరీస్ వర్కౌట్ అవుతాయి. సో ఎవరికి నచ్చింది వాళ్ళ డైలీ లైఫ్కి తగినట్టు స్టోరీ క్రియేట్ చేసుకుంటే మాత్రం అది మనకి చాలా గుర్తుంటుంది.
ఇక్కడ రాజధానులు కూడా మనకి ఇంపార్టెంటే. మగధ అంటే మనకి చాలా ఫస్ట్ వస్తుంది కాబట్టి అందరికీ గుర్తుంటుంది నార్మల్గా. గిరివ్రజం, రాజగృహం, పాటలీపుత్రం ఇది గుర్తుపెట్టుకోవాలి. కాశీ, వారణాసి మనకి ఐడియా ఉంటుంది అందరికీ. వత్స ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వత్స కౌశాంబి అని గుర్తుపెట్టుకోవాల్సింది. వత్స కౌశాంబి. పాంచాల అంటే అహిచ్ఛత్ర, సూరసేన అంటే మధుర, అస్మాక అంటే మనకి దక్షిణ భారత్లో మనకి అందరికీ ఐడియా ఉంటుంది బోధనని. ఈ టాపిక్ని మనం ఈ రాజధానులు గుర్తుపెట్టుకునేటప్పుడు కొంచెం సెల్ఫ్గా మనకి రిలేటెడ్గా దగ్గర ఉన్నవి ఇవి రెండు కోడ్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇవన్నిటికీ కోడ్స్ పెట్టుకొని కోడ్స్ లేని వాటికి టూ త్రీ టైమ్స్ రివైజ్ చేస్తే అలవాటు అవుతుంది. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా స్టోరీ వైజ్ క్రియేట్ చేసుకొని చదువుకోవాలి మనం. నా కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.